కొత్త రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ. కొత్తగా అప్లై చేసుకున్న కొత్త రేషన్ దారులందరికీ కూడా సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ నెల నుంచి మీరు సన్న బియ్యాన్ని ప్రభుత్వం ఇచ్చే పథకం ద్వారా, రేషన్ పథకం ద్వారా మీరు తీసుకోవచ్చు. దాదాపుగా ఈ నెల నుంచి పంపిణీ పది లక్షల కుటుంబాలకు లబ్ధి, మూడు పాయింట్ రెండు కోట్లు చేరిన లబ్ధిదారుల సంఖ్య, రెండు పాయింట్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇదొక శుభపరిణామం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ దాదాపు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నిరీక్షణ రేషన్ కార్డుల యొక్క ప్రభుత్వం, అధికార ప్రభుత్వం congress పార్టీ వచ్చిన తర్వాత మాత్రం రేషన్ కార్డుల పంపిణీ మాత్రం శరవేగంగా జరిగింది. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ మంత్ నుంచి ఈ యొక్క నూతనంగా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా, లబ్ధిదారులందరూ కూడా ఈ మంత్ నుంచే మీరు సన్న బియ్యం అనేది తీసుకునే అవకాశం ప్రభుత్వం మీకు కల్పించడం అనేది జరిగింది. రాష్ట్రంలో తాజాగా ప్రభుత్వం మరో పది లక్షల రేషన్ కార్డులు మంజూరు చేసింది. ఈ కుటుంబాలన్నీ నెల నుంచి సన్నబియ్యం అందుకున్న అందుకోనున్నాయి. దీంతో రాష్ట్ర కార్డుల సంఖ్య తొంభై తొమ్మిది పాయింట్ ఏడు లక్షలకు చేరుకోగా లబ్ధిదారుల సంఖ్య మూడు పాయింట్ ఇరవై కోట్లకు చేరింది.